ప్రకాశం జిల్లా టంగుటూరులో గంజాయి ముఠాను గుట్టురట్టు చేశారు ప్రకాశం జిల్లా పోలీసులు. జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు అప్రమత్తమైన టంగుటూరు పోలీసులు ఒడిశా రాష్ట్రం నుంచి గుర్తు తెలియని వ్యక్తి దగ్గర గంజాయి కొనుగోలు చేసి బెంగళూరుకు ఆటోలో తరలిస్తుండగా టంగుటూరు టోల్ ప్లాజా వద్ద ముగ్గురు వ్యక్తులను ఇరవై ఒక్క కేజీల గంజాయిని సుమారు పదకొండు లక్షల ఐదు వేల రూపాయలు విలువ చేసే గంజాయిని సింగరాయకొండ సీఐ హజరత్తే తన సిబ్బందితో చాకచక్యంగా పట్టుకున్నారు. ముద్దాయిలు నాగరాజు, గంగునాయుడు, రవికుమార్గా గుర్తించారు పోలీసులు. ఈ ముగ్గురు ముద్దాయిల్లో ఇద్దరు కర్ణాటకకు చెందిన వ్యక్తులు, ఒకరు ఏపీకి చెందిన వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. గంజాయి ముఠాను చాకచక్యంగా పట్టుకోవడంతో జిల్లా ఎస్పీ దామోదర్, సింగరాయకొండ సీఐ హజరత్తేను టంగుటూరు ఎస్ఐ నాగమల్లేశ్వరరావును అభినందించారు.
గంజాయి వస్తుందని చెప్పి ఆటోలో ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ మీద ఆ ఇన్ఫర్మేషన్ మీద ఆ సిబ్బందితో తనిఖీ ఆటోలో యొక్క వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక రెండు ఆటోలు, auto number K A forty five A three five one four, K A forty one D five double three five అనే ఆటోలని పట్టుకున్నటువంటి, అంటే చర్చ చేస్తున్న చేస్తున్న సందర్భంలో చర్చ చేస్తున్నటువంటి సందర్భంలో దాంట్లో నాగరాజు కునిగల్ రంగప్ప, తండ్రి రంగప్ప, థర్టీ ఫైవ్ ఇయర్స్, బాలాజీ గారి కులం, ఇతను బెంగళూరు అతను. అలాగే గోరి గంగనాయుడు, తండ్రి నూకరాజు, అలాగే మించినవల్లి రవీణ రవీణ రవికుమార్, తండ్రి రవణ, వీరంతా కర్ణాటక. గోరి గంగనాయుడు వచ్చి అనకాపల్లి జిల్లా. వీరి యొక్క ముగ్గురు మాకు దొరకడం జరిగింది. ఈ యొక్క ఆటోలను మేము చర్చ చేసే సందర్భంలో, వీరిని విచారించిన సందర్భంలో గంజాయి ఉందని చెప్పారు. ఆయన ఆటోని చెక్ చేస్తే అందులో ఇరవై ఒక్క కేజీలు గంజాయి, సుమారు పది ప్యాకెట్లు, తూకం ఇక ట్వంటీ వన్ కేజీస్ దాకా గంజాయి దొరకడం జరిగింది. వీరందరూ కూడా అరెస్ట్ చేసి తదుపరి కోర్టులో ప్రొడ్యూస్ చేసి చట్టపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చి బాగా పకడ్బందీగా చేసినటువంటి నామలేశ్వరరావును, మా సిబ్బందిని, నన్ను మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. లాస్ట్ ఈ యొక్క గంజాయి సుమారు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ దాకా ఉంటుంది. ఆటో రెండు కలిపి టెన్ ల్యాక్స్ దాకా ఉంటుంది. ఇందులో గంజాయిని ప్లస్ ఆటో రెండు కూడా సీజ్ చేయడం జరిగింది. కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది.